శివాని ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావు? గిన్నెలు తోముతున్నావా? శివతల్లి ఉన్నాయి నాలుగు గిన్నెలు, అవి నేను తోముకుంటాను కదా, మళ్ళీ నువ్వు తోమాలా? నువ్వు తోమడాలు ఎక్కడ నేర్చుకుందో. నువ్వు గిన్నెలు తోముతుందంటే ఎవరు నమ్మట్లేదే. ఎన్ని కష్టాలు వచ్చినాయి శివాని. శివాని చూడు, ఏయ్ అయిపోయింది. లోపల తోము మరి, లోపల తోము, బయట కాదు లోపల కూడా తోమాలి. శివతల్లి ఏయ్ బయట లోపల లోపల స్టూల్ ఎక్కి మరీ నువ్వు తోమేస్తున్నావే. భయ్యా కొడతాను మరి తిన్నావంటే.